బాలేదు బాలు బాలు.
రాజంటే వస్తున్నాడు.
రాజుగారు ఎందుకో అంత పొద్దున్నే అసలు ఆ చలికి అసలు తట్టుకోలేకపోతే లేచిపోయి బయట ఏం చేస్తున్నారు రాజుగారు అయితే రాత్రి అసలు
వాళ్ళు రాజంటే తీసేస్తాడు.
ఈ చలికి నిద్రే పట్టలేదండి బాబు చాలాసేపు. అమ్మ బాబోయ్.
ఇదిగా ఇదిగో
అయ్యో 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 ఏమైంది ఏమైంది ఇప్పుడు? అలా అన్నీ ఎతికేసుకుంటున్నాడండి ఎక్కడో.
పడిపోయాడు మళ్ళీ సార్.
అయ్య బాబోయ్ బాబోయ్, ఎంత చలి పెడుతుంది ఏంటండి బాబు. చలికి అసలు చలిగాలికి తట్టుకోలేకపోయినా రాత్రి నేను. ఈసారి పెద్ద రగ్గు తెచ్చేసుకోవాలి ఈ చలికాలం వెళ్ళేదాకా. అమ్మో బాల్ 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 ఆగో.
వెళ్ళిపోయింది బాల్.
అయ్యయ్యో Sridevi గారు డైట్ ఆపేసినట్టున్నారు, తెగ తాగేస్తున్నారు మళ్ళీ టీ తాగుతున్నారు.
అలాగే తెచ్చుకొని తీసుకోవద్దనేదాన్ని, చికెన్ తీసేసుకోమనేదాన్ని.
పాదు తీసేస్తున్నాం అంటే.
నేనేం చేయాలి? నేనేమంటే బాగానే ఉంటారు మరి, ఇంటికాడ ఏం జరుగుతుందో తెలియదు కదా.
ఇంటికాడ ఏం లేదు.
ఎందుకంత ఎక్కువ పట్టుకెళ్తున్నారు? ఉండండి,
కోరి
సాయం చేస్తాగా. మొత్తము దాన్ని ఏంటి ఏమంటారు, పాదుని డ్యామేజ్ చేసేసిందండి ద్రాక్ష పాదుని మొత్తం. సగం పడింది ఇక్కడ. ఏం లేదు, మీ నీళ్ళు మొక్కలు ఎండిపోతాయి కదా, నారు పెడదాం అనుకుంటున్నాను. నీళ్ళు ఎవరన్నా మనిషి ఎవరన్నా ఉంటే చెప్పండి ఎవరన్నా పోనీ. మనం ఏంటండి
ఉమ్, హలో.
వీళ్ళకేంటి ఏవో గొడవలు అయిపోయినాయి. దారి చెప్పాడండి, చెప్పాడు. పొయ్యిలోకి బాగుంటాయండి కమ్మలు మంట పెట్టుకోవడానికి. ఏమన్నా అన్నానా?
ఈ పూలు కట్ చేస్తామామా?
సుతలు కట్ చేస్తున్నాను ఆంటీ, ఉండండి ఇది కట్ చేసేస్తాను. పోనీలే, చెప్పుకోకుండా ఎట్లా తెలుస్తుంది ఏదైనా అడగకో. ఎవరింట్లో ఏం జరుగుతుందో మనకి. పువ్వులు ఉన్నాయి కదా ఆంటీ, వద్దా? ఉంచండి, తీసేద్దాం పువ్వులన్నీ తీసేద్దాము. ఆమె ఇంకా
అవి ఉంచండి. అవి ఏమై అవి ఏం చేసిన ఏం కల్లా
అయ్యి తీద్దాంలేండి, పువ్వులు ఉన్నాయి కదా, ఇవి అంటే రాలేదు కాబట్టి
అట్టే వస్తాయి మళ్ళీ అడికెళ్ళి.
వస్తాయి. దొండపాదు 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 ఇంకోటి ఉండాలంటే అక్కడ ఉందా? ఈ పువ్వులన్నీ తీసినాక లేకపోతే కట్ చేసేస్తాను కొమ్మలు, ఆ కిందకెళ్ళి వస్తాయి, అప్పుడు మంచిగా తీయొచ్చు. అదంతా ఎండిపోయింది, అది తీసేస్తాను నేను, ఎండిపోయింది ఆగండి.
అది మొత్తం ఎండిపోయింది.
మరి నీళ్ళు పెట్టడానికి ఎవరన్నా మాట్లాడతారండి? పాడైంది. అయ్యో ఇది అదే పోయి అంటే తిరిగి నడిచి వెళ్ళిపోయారు అప్పుడు ఎలా ఇలాగా.
కాదు, ఈడ దగ్గర ఉన్నది తిరిగేలేని.
చూడండి, తీసుకోండి
అందుతున్నాయి నిమ్మకాయలు ఏమన్నా?
ఇక్కడ ఇస్తున్నాయి బాబు, ఏం కాదు.
తీసుకోండి ఆయన దగ్గర.
మంచిగా ఎవరైనా ఉంటే నీళ్ళు పెట్టేదేగా చెప్పు, లేదంటే ఇంకా
శైలజ దాంట్లో కట్టుకుంటుండ్రుగా ఇంకా అక్కడ శైలజ దాంట్లో ఆయన కట్టు.
ఏదో ఆయనకి మీరు ఇబ్బంది, నాకు తెలిసి మీరే ఏదో ఇబ్బంది పెడుతున్నారేమో అనుకుంటున్నాను నేను.
నేను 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 కాదు, ఏ పాడండి ఎవరు ఏమన్నారు తెలియదు.
ఇగో దొంగలు చూడు ఎలా కోసుకెళ్ళిపోతున్నారు గోడ పక్క నుంచి.
కాయలు ఏంటో కాయలన్నీ ఏమైపోతున్నాయా అనుకుంటున్నాం వచ్చినప్పుడల్లా. కాదు సీతాఫలాలు, నిమ్మ
గజ దొంగ అండి, గజ దొంగ వచ్చాడు.
సీతాఫలాలు ఇంకా మళ్ళీ ఏంటి ఈ నిమ్మకాయలు ఏమైపోతున్నాయి అబ్బా, చెట్టు నిండా ఉండాలి కాయలు అనుకుంటున్నాం. అదన్నమాట సంగతి.
టాటా ఉంది.
ఆ ఈయన మరి వాళ్ళు వస్తారన్నావుగా ఇంక వద్దులే అంటే అలుగుడండి. నేను ఒక మాట అన్నాను అనుకో, పోనీ ఆయన తాగాలనిపిస్తే కొంచెం పెట్టేసిరి నేను తాగుతాంటే తీసుకుంటానని వెళ్ళరండి. నేను ఏదన్నా అంటే నువ్వు అలాగ అన్నావుగా ఇంకొద్దులే, నువ్వు ఇలాగ అన్నావుగా ఇంకో ఆపేయి అంటారు. అంటే మొత్తం అంతా పోతామంటలేదు ఆయన.
వస్తారండి పడుకో.
అది వచ్చేసిందిలేండి. ఆగండి ఆంటీ, ఎందుకు ఉండండి ఆంటీ, కొంచెం ఆగండి. చేశారంటే ఇంట్రెస్ట్ అయినా కాయలేదు ఉంటే పండి కోసేయండి, మళ్ళీ అత్తమాని అంటే వెళ్తాము. పండి ఏమన్నా అంటే కోసేయండి. ఇటు రండి, నేను తీస్తాను చిట్టిబాబు గారు గోడదని. ఇది అప్పుడు పెట్టాం కదా ఖాళీగా ఉన్నాయని గుత్తులు గుత్తులు వచ్చినాయి. అవతల ఈయనకి సీతా సీతాఫలం ఎక్కడ దొరికిందో రాజుగారికి.
వైర్ ఉంది తొక్కకు.
ఇదిగో ఇగో నిమ్మకాయలు దొంగతనమును సీతాఫలాలు దొంగతనాలు చేసేస్తున్నారండి రాజుగారు గోడ అవతల దూకి. చూడండి, మా వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా కొంచెం గుర్తు పెట్టుకోండి దొంగని.
ఒక ఆయన కోసి పిండుకుంటే
పట్టానండి పచ్చడి ఇంకా
పచ్చడి మామూలుగా ఈ
అంతే. ఒకటి తీతంటే ఇంకోటి రాలిపోతుంది, పండి తీతంటే పచ్చిది రాలిపోతుంది. చెట్టుకుంటే అన్న అయ్యో పైన పండిపోయినాయి.
అక్కడే నుంచి
అవునా? ఇదిగోండి కాయలు మంచిగా. అయ్యో అంత కష్టపడి కొద్ది కింద పడింది. సరే రండి ఇంకా చాలు. ఏయ్ ముళ్ళులు ముళ్ళులు. అయ్యోండి కాయలు నిమ్మకాయలు నిమ్మకాయలు బయట అమ్మినా మాకు బోల్డు డబ్బులు వచ్చేయండి బాబు. ఎవరికి ఇచ్చినా కానీ ఎన్నని కాయలు అత్తమానం తెలియదు. ఇలాగ అనుకుంటే బయట తీసుకెళ్ళి ఇచ్చేసేవాళ్ళు. ఇప్పుడంతా సీజన్ ఆఖరికి వచ్చిందండి, బుట్టడు బుట్టడు వస్తున్నాయండి. ఇంకా ప్రతిసారి వీడియోలో ఏం చూపిస్తామని చెప్తలేదు, అసలు చూపిస్తలేదు. కానీ ఈ చెట్టు కాసిన కాయ మాకు బయట ఇస్తే బోల్డు పైసలు వచ్చేయండి మాకు. నిజంగా అయితే నిమ్మకాయల విషయంలో మస్తు బాగానే వచ్చాయి డబ్బులు. మనం అనుకోలేదు. సరే ఏం చేస్తాము, చుట్టుపక్కల అందరికీ ఇచ్చుకుంటామంటే ఎన్నిసార్లు ఇచ్చినా బోల్డు కాయలు ఇస్తుంటే వాళ్ళే ఏం చేసుకుంటారండి. నిమ్మకాయ పచ్చడి పట్టేసుకున్నా వాళ్ళు పులిహోరలు చేసుకునేవ్వండి, ఇంకేదన్నా కానివ్వండి, ఇంకా వాళ్ళ దగ్గరే ఎక్కువ ఉండిపోతున్నాయి. ప్రతిసారి బుట్టడు బుట్టడు ఇంకేం చేస్తామో, అదేదో మార్కెట్లో ఇచ్చుకున్నా పైసలు వచ్చేయి బాగుండేది.
సర్లే ఇచ్చుకుని ఓ ఆస్తులు సంపాదించేస్తామంటే
ఆస్తులు సంపాదించక్కర్లేదు, ఆ పైసలు ఉంటే కనీసానికి ఏ డాగ్స్కో ఫుడ్ వస్తుంది కదా.
హ్మ్. ఓకే.
ఏం చేస్తాము అయ్యి అంటే ఆ వెయ్యి రూపాయలును ఐదు వందలను రెండు వేలును ఇక్కడ బిల్డింగ్లు కడదామని ఊరికేని బిల్డింగులు కట్టేసి ఇద్దామని మీకు. ఆంటీ వాళ్ళు కారు రాని ఇక్కడ ఎవరైనా వచ్చి ఎప్పుడు కొండుతారు?
అబ్బా! ఈ డేస్ అన్నీ వేస్ట్ అయిపోతున్నాయండి ఊరికే. పని ఏమి ఉండకుండా.
అవునండి, ఎదగలేదంట ఇంకాను, చిన్నగా ఉన్నాయంట. ఒక నాలుగు రోజులు అయితే వస్తుందని చెప్తున్నారు. అమ్మ బాబాయ్ నిజమేనా? పిల్లు
పొద్దునుంచి వెయిటింగ్ ఆడు.
పిల్లు పిల్లు నిజమేనా? కళా నిజమా? కళా నిజమా? కళా నిజమా? అన్నీ వచ్చాడు. కళా నిజమా? నిజమా? కళ కళా నిజమా అనుకుంటున్నావా టిల్లు?
అయ్యి బాబు.
ఉండండి.
ఇప్పుడు ఊపుతున్నావా తోక నువ్వు?
హాయ్ అండి, హాయ్.
ఆ!
తోక ఇప్పుడు ఊపుతున్నావా?
కళా నిజమా, కళా నిజమా అనుకుంటున్నాడు. అంకుల్ మల్లికార్జున అంకుల్ పలకరించి చాలా రోజులైంది.
Welcome చెప్పు, welcome.
ప్రయాణం బాగా జరిగిందండి. అక్కడి నుంచి అండి, ఇక్కడి నుంచి లేట్ అయినట్టుందిగా ఈరోజు.
కదా లే లెగిస్తే కదా ఏమండి రాజుగారు?
మరండి మా టిల్లు నాకు పలకరించండి, మా టిల్లుని పలకరించండి.
ఏయ్
మీరు వెళ్ళిపోతున్నారు.
కాదు, ఆయనేమో నైన్ ఫిఫ్టీన్ రెడీ అయి కూర్చున్నారు, నేను నైన్ ఫార్టీ ఫైవ్ రెడీ అయి కూర్చున్నా.
ఏయ్ టిల్లు.
వాడు లేట్ అయితే వాడి నుంచి లేట్ వాడు.
వాడు మీకు welcome చెప్పి తీసుకొస్తున్నాడు కూడా, రండి రండి అని.
హ్మ్.
ఆరెంజ్ ఆరెంజ్ తినండి.
ఆరెంజ్
ఉండండి.
ఏమక్కర్లే నాకు.
యాపిల్ కట్ చేయనా?
లేదు లేదు, ఆరెంజ్ తినండి, ఆకలి వేయదు, మీన్స్ ఆకలి చావదు.
నేను ఇంకా నేనేమనుకున్నాను తెలుసండి, కొంచెం తొందరగా వస్తే ఈ దోసకాయతో మీకు కొంచెం పోపు పెట్టించి సందికాయల్లో నూరదాము, ఈయన వీడియో అన్న తీస్తారు రోడ్డు పచ్చడి అనుకున్నాను.
తీర్థం ఏముంది, తినేసాక.
నెల్లూరులో చాలా తక్కువ ఉండింది రేటు, ఇరవై రూపాయలకి ఐదు ఐదు ఆరు ఇచ్చేవాడు మన వన్ మంత్ బ్యాక్.
ఇది ఓన్లీ లివర్
రైస్
One out, two outs. Tractor ఉంటేనే వస్తా.
అంటే
అడుగుతారండి ఆయన.
అడుగుతారు, కట్టుకున్నా కట్టుకోకపోయినా అదే ఒక్కొక్కరికి యాభై యాభై.
మంది ఉన్నా లేకపోయినా చెప్పండి, ఫ్లాట్ వదిలేయండి, వెంచర్ గురించి చెప్పండి.
హ్మ్. మీ పేరు చెప్పండి. సార్ దగ్గరకుండి సార్.
సిగ్గుపడుతున్నారు.
ఆ! మీరు మాకు తెలుసు.
నా పేరు మల్లికార్జున్ సింగ్ అండి.
ఓకే.
ఇంకేం చెప్పాలి?
మేమేదో మీకు బలవంతంగా చెప్పించినట్టుంది చెప్పండి. ఇక్కడ ఎందుకొచ్చారు?
వెంచర్ గురించి చెప్పండి, how do you feel about venture?
ఆ!
వెంచర్ బాగానే ఉందండి, సరౌండింగ్స్ బాగానే ఉంది.
ఓకే. ఈ వెంచర్ పేరు చెప్పండి.
దానికన్నా పుట్టినిల్లు ఫామ్ హౌస్,
ఆ!
Puttillu
Puttillu farm house అండి, బాగుంది.
హ్మ్. Farm lands. హ్మ్.
farm lands.
చుట్టూ మామిడి చెట్లు బాగున్నాయి.
మీ plot number?
Plot number thirty అండి.
హ్మ్. Okay. Serious
ఎన్ని గజాలంటే ఆరు వందల నలభై గజాలండి మాది.
okay. ఓకే.
ప్లాట్ నెంబర్ థర్టీ ఆ కార్నర్ వస్తుంది.
హ్మ్.
ఫామ్ ల్యాండ్ చాలా బాగుందండి, మా వారికి నచ్చింది మెయిన్.
ఓకే.
ఆయనకి చూపించాలనే ఈరోజు తీసుకొచ్చా.
ఓకే.
ఇల్లు వెళ్ళి కూర్చో, కార్లో వెళ్ళి కూర్చో, పో, నువ్వు వెళ్ళిపో.
ఏమైనా చెప్పండి అబ్బా,
ఇక్కడ బాగానే ఉందండి.
ఎలా ఉంటుందండి
బాగానే
ఇంకా ఏం చేస్తే
ఫ్యూచర్లో?
ఉందా బాగుందా?
బావుంటది?
ఇవన్నీ మొత్తం ఫినిషింగ్ చేస్తే మొత్తం బాగుంటుంది.
హ్మ్.
ఫినిషింగ్ చేస్తే ఇంకా క్లారిటీ వస్తుంది.
ఇంకా క్లారిటీ వస్తుంది.
అది
ప్లాట్ అంతా నీట్గా.
ఓకే.
హాయ్ అండి, ఇగోండి మన పామ మన పుట్టిల్లు వెంచర్ పక్కనేనండి దానిమ్మ తోట ఉన్నది. ఎంత బాగున్నాయో కాయలండి. కానీ ఇవి నాలుగైదు సార్లు కోసేసారండి కాపు.
హ్మ్.
మన బయటికి పంపించేశారు నాలుగైదు సార్లు కోసేసి. ఇది లాస్ట్కి వచ్చేసిందండి. లాస్ట్ మూమెంట్లో మేము రావడం జరిగింది ఇక్కడికి.
ఇంతకుముందు రెండు సార్లు తీసుకొచ్చినాం మనం.
అందుకని ఇంతకు ముందు మా వారు రాజుగారు మంచి కాయలు తీసుకొచ్చారు.
అది.
ఎంత బాగున్నాయో చూడండి. కానీ ఇదే విధంగా నేను యాపిల్ చెట్లు కూడా చూడాలని చిన్న కోరిక ఎప్పటి నుంచో. ఆ యాపిల్ చెట్లు కనుకుంటే
నేను కోయి కాయలు కోయి. హ్మ్. కోయి ఒక కాయ కోయి. హ్మ్.
యాపిల్ చెట్టు కూడా చూస్తే ఆ నా జన్మ ధన్యం అయిపోతుంది అనమాట.
ఈ కాయ కోయి. ఇది అయింది పైన. ఇది ఇది.
ఆగవయ్యా స్వామి. వావ్, కింద రాలిపోయినాయండి కాయలన్నీ.
అది చూడు ఎలా రాలిపోయింది.
చాలా చాలా బాగున్నాయి, రాలిపోయి ఉన్నాయి కాయలు. బాధ అనిపిస్తుంది ఇంత ఇలా రాలిపోయినాయే కాయలే అని. ఇగో యా
హ్మ్.
Patience is the key to success. But not even uh, cutting.
ఇక్కడ బాగున్నాయి కాయలు.
ఇక పైన పైన కూడా అయింది.
అయినా అయిపోయినాయి కాయలు. మంచి పగుళ్ళు ఉన్నాయి. నేను వేసాను, నాకు ఇష్టం పగుళ్ళు ఉన్నాయి.
అబ్బా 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 ఇలా పక్కన.
Coming coming Tillu మీద వస్తాం.
రాజుగారు మీకు తెలియపోతే నేను వేస్తా కొన్ని, ఆగండి.
మీరు వేయండి, నేను తింటాను.
అబ్బా రాజు తెలీదా?
అంటే కాయ లోపల స్వీట్ ఉన్న కాయ మరి కొన్ని తెలియవు, చిన్నగా ఉన్నాయి అనుకుంటాం కానీ కలర్ ఉన్నాయి, అందులో పిందుల్లాగా ఉంటాయి.
కొన్ని అబ్బా.
మల్లికార్జున గారి కవర్లో మంచి వేసాను తెలుసా కాయలు. మరి చెప్పాలనుకుంటే నేను కట్ చేస్తాను కదా ఎక్కువ పొమగ్రానేట్ బాగా కట్ చేస్తా, ఇష్టం నాకు.
హ్మ్.
ద్రాక్ష తోటలో చూసామండి, మనకు నచ్చినవి కోసుకునేది. మళ్ళీ ఇక్కడ మళ్ళీ దానిమ్మ తోటలో చూస్తున్నాను. అమ్మో నన్ను ఫోటో తీయండి, photo photo photo. Fruits ఎట్లా
కోసుకో కోసుకో అన్నీ కోసుకో.
ఏ టిల్లు ఏడు మళ్ళీ ఏడు.
ఏడు తెగ తిరిగేస్తున్నాడు రట్టిట్టును చూడు.
కిందకు వచ్చి కొయ్యి అన్నీ మంచిగా అయిపోయినాయి కోసుకో.
ఆడ అటు ఇటు వెళ్ళిపోయి ఆడ పరిగెడుతుంటే ఏంటండి మీరు?
ఏం చేయాలి? ఆ మిల్కీ బిస్కెట్లు కూడా చాలా రోజులు అయింది, వద్దామంటే ఎక్కడ అయిపోయింది. మీ నాన్న నాకు మెరీగోల్డ్ బిస్కెట్లు వేసేసాను. గుడ్డు బాయ్.
ఉన్నాయి. నాన్న నాన్న సీట్ కాడ మేరీగోల్డ్ ఉన్నాయి, కొంచెం వేసే నాన్న.
ఏ బిస్కెట్ స్వీట్ ఇందాక ఉన్నాయి చూడు బ్యాగ్ చూడు. Yeah, good boy bro, good boy.
ఏదో తీసేది.
Hello. మెల్లగా తిను, మెల్లగా తిను.